చెప్పమ్మా, పాపకి ఏమైంది?
6 సంవత్సరాలు పాపకున్నప్పటి నుండి ఫిట్స్ వస్తుంది.
ఫిట్స్ వస్తుంది.
7 సంవత్సరాల నుంచి మందులు వాడుతున్నా. మందులు వేసినా కూడా ఫిట్స్ వస్తుంది.
మందులేసిన కూడా
కానీ నేను పోయిన వారం వచ్చిన, నైట్ వచ్చిన, అప్పటి నుండి ఇంతవరకు అంత అయిపోయిన తర్వాత వచ్చిన బాగా బాధపడ్డాం.
అంత అయిపోయాకర్రా.
అసలు ఎట్లా అయిపోయిన తర్వాత వచ్చినాం కదా అనుకున్నా. కానీ నమ్మకం మాత్రం ఉంచిన, విశ్వాసం ఉంచమని చెప్పారు.
ఓకే,
విశ్వాసంతో నచ్చిన, విశ్వాసంతో నమ్మిన నా బిడ్డ అప్పటి నుంచి ఇంతవరకు ఫిట్స్ రాలేదు.
చప్పులు కొట్టండి,
ఆ కళ్ళు ఆమెను చూస్తే అసలు ఈమెకి ఏమవుతుందని చూసిన వాళ్ళు భయపడతారు, ఈ పిల్లకి ఏమవుతుందని చూసిన వాళ్ళు భయపడతారు. మాకు కూడా భయం అవుతుంది. ఆమె ఎట్లా చేస్తుంది, ఆమె కళ్ళు ఇంతవరకు మన చూపులాగా మనం ఎట్లా చూస్తామో మనిషిని ఇట్లా కరెక్ట్ చూడకపోతుండే పిలిస్తే, ఇప్పుడు మనం పిలిస్తే చూస్తుంది, మన మొహం చూస్తుంది.
చప్పులు కొట్టండి. ఇది ఎంత పెద్ద సాక్ష్యమో తెలుసా? ఈ బిడ్డకే ఒకటే బిడ్డ, ఇగో భర్త భార్యలు
ఒకతే పాప, ఒకతే పాప మళ్ళీ.
అల్లాడిపోతుంది. ఈ పిల్ల అన్నం తింటలేదు, సన్నగా అయిపోయింది, మందులేసిన కూడా ఫిట్స్ వస్తుంది. మేము అన్నం అన్నీ ఆపేయాలి, ఏసై బాగు చేస్తాడు అన్నాం. పోయిన శనివారం లాస్ట్లో అంతా నేను వెళ్ళిపోయి ముందు వచ్చి స్పాన్సర్ చేసుకున్నారు. అమ్మా ఆ దారిలో
అవును,
నిన్నటి నుంచి మందులు లేవు.
మందులు కూడా ఆపేశారు.
ఆపేసి బాగా చాలా బాగున్నది.
కాంటాక్ట్ బాగుంది కదా, ఐ కాంటాక్ట్ చాలా బాగుంది. హల్లెలూయా.
కరెక్ట్.
ఒక దారిలో ఒక మనిషి, వీళ్ళ ఊరు అది కాదు, ఎక్కడ మీకు చెప్పారు?
వేములవాడ, వేములవాడ.
ఊరు వేములాడ. చుట్టాలింటికి వస్తే అక్కడ ఒక ఆయన చూసి పలానా సేవకుడి దగ్గరికి వెళ్ళండి, నీ పిల్ల బాగుపడద్ది, అంతేనా?
అవును,
చెప్తేనే వచ్చినాం, చెప్తేనే వచ్చినాం మేము.
ఆయన చెప్తూ వచ్చారు. ప్రేయర్లో లాస్ట్లో వచ్చారు, అద్భుతం జరిగింది. ఈ పాప కళ్ళు కూడా ఇప్పుడు నన్ను ఎలా చూస్తుందో చూడండి.
అట్లా చూడకపోతుండే
పోయిన వారం పాలిపోయి వచ్చింది, ఈ వారం కలరు.
అసలు మెడలు ఆ రోజు ఏమవుతుందని అసలు హైదరాబాద్ నుంచి అసలు ఎట్లా పోతాం ఇంటికన్నా అట్లా అనిపించింది. మేము వచ్చింది కార్లనే, కానీ ఈరోజు మేము బస్సులో వచ్చినాం.
చప్పట్లు కొట్టండి. మెడలు నిలబడ ఇలా ఊగుతూ ఉంటుందమ్మా.
మెడలు నిలబడు లేదు, కరెక్ట్ చూడది, మనం ఇటు వెళ్తే అటు చూస్తుంది. అసలు ఈమె పిచ్చి పిల్లనే అన్నారు అందరూ.
నేనేమన్నాను, నీకేమన్నా మాట ఇచ్చాను
నువ్వు బాగు చేస్తావు అన్నావు.
అన్నా? మీ పేరేంటి?
సురేందర్.
సురేందర్. నీ పేరమ్మా?
షారోన్
అయితే ఈ పిల్ల ఒక్కతే ఇంకా పుట్టలేదు. ఈ పిల్ల చూస్తే పీలగైపోయింది, ఫిట్స్ వచ్చేస్తున్నాయి. తల్లిదండ్రులు కాన్ఫిడెంట్ లేదు. మెడిసిన్ మీద కాన్ఫిడెంట్ పెట్టొద్దు, ఇది మన దగ్గర రావాలి. ఏసై నా ద్వారా బాగు చేస్తాను. నేను మాట ఇచ్చాను పోయి శనివారం, ఈ వారం కూడా తీసుకురండి పాలన. ఇవాళ సాక్షి మీదకే వచ్చారు వాళ్ళు. ఏసై నామానికి మహిమ కలుగును గాక.
ఒక్క పూట కూడా మెడిసిన్ అస్సలు ఆపేదాన్ని కాదు. అన్నం తినకున్నా సరే మేము, కానీ
అంటే బాడీ షేక్ అయ్యేది కదా.
ఖచ్చితంగా ఇట్లా షేక్ అవుతుండే, ఊగుతుండే. అది లేదు, ఖచ్చితంగా పొద్దుగల ఆఫ్ ఎద్దును, నైట్ ఒక ట్యాబ్లెట్ ఎద్దును. అది కూడా మార్నింగ్ ఆపేసిన, మీరు చెప్పిన పని నుండి మార్నింగ్ ఒక్కటేసారి బంద్ చేయొద్దని.
ఇంకో విషయం ఏంటి చెప్పనా, బాడీ ఇలా షేక్ అయిపోయేది పిల్లది, గజగజ ఎట్లాగా నువ్వు ఇలా తూలుతుంటే ఎలా నడిచేది?
నిద్ర పోతుందని చెప్పారు. కానీ ఆ నిద్ర కూడా మనం పోయినట్టు మంచి నిద్ర పోయింది.
చప్పట్లతో. ఆ తాగిన మనిషి ఇలా అంటాడు కదా అట్లా.
తాగిన మనిషి.
ఇప్పుడు నడు, ఓ ఈ పిల్ల నన్ను చూస్తే భయపడిపోయింది, ఇప్పుడు చూస్తుంది బాగానే. ఏ మైక్లో మాట్లాడతావా? వద్దులే ఇంకా. ఓకే, గాడ్ బ్లెస్ తల్లి. ఆమేన్, ఆమేన్ అమ్మ, గాడ్ బ్లెస్ you, God.